Shri Guru Charitra Parayana అధ్యాయం ఇరవై రెండవ అధ్యాయం. ఇప్పుడు నరసింహ సరస్వతి స్వాములు వారు చనిపోయినటువంటి బాలుణ్ణి బ్రతికిచ్చారు. తర్వాత గొడ్డెపోయినటువంటి బర్రెని, అంటే గేదెని పాలు వచ్చేలా చేశాడు, నిధులు దక్కించాడు. మరి ఇప్పుడు నిధులు పాపం పేదరికంతో బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా అక్కడ ఆ తుమ్మ చెట్టుని పీకి పడేసి అక్కడ వాళ్ళు అసలు అది ఆయన పీకేయకపోతే అసలు అక్కడ ఆ నిధి ఉందని తెలియకపోయిన వాళ్ళు తవ్వుకుంటే నిధి దొరికేసింది. ఈ విధంగా ఒక రైతుకి, గంగానుజుడు అనేటటువంటి రైతుకి నిధి దొరుకుతుంది. ఈయన యోగిని మాతల సేవ చేస్తుంటే సీక్రెట్గా మన దత్తాత్రేయుని ఫాలో అయ్యి నరసింహ సరస్వతి మా స్వాముల వారిని అక్కడ రహస్య మందిరం అక్కడ అశ్వ ఈ యొక్క ఇప్పుడు ఉన్నటువంటి ఔదుంబర వృక్షం కింద నుంచి సేవ చేసేటటువంటి అదంతా కూడా క్లియర్గా చూశాడు. ఆ నది విడిపోవడం ఇవన్నీ ఇక్కడ అనేకమైనటువంటి మహిమలు ఉన్నాయి స్వామివారివి. ఇవన్నీ కూడా నగ్న సత్యాలు, చరిత్రలో జరిగినటువంటి కల్పితాలు కాదు ఇవి. అలాగే ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ జరిగినటువంటి సంఘటనలు. కాబట్టి మీరంతా కూడా ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, మరి ఉద్యోగంలో ఎదుగుదల లేదనుకుంటున్నారో, మరి పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అంటే ఏమి ప్రాబ్లమ్స్ రావా? There డెఫినెట్గా ప్రాబ్లమ్స్ will be there. కాబట్టి అటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వాళ్ళు, మరి సంతానం చాలా సంవత్సరాలు అయిందండి మాకు మాకు సంతానం కలగట్లేదండి అనేటటువంటి వాళ్ళు, వివాహాలు కావట్లేదండి, దగ్గరకు వచ్చి చెడిపోతున్నాయండి అనుకునేటటువంటి వాళ్ళు, మా పిల్లాడు మతిమరుపు వచ్చేసిందండి, చదవట్లేదండి బద్ధకంతో, మా హస్బెండ్ డ్రగ్స్కి అడిక్ట్ అయిపోయాడండి, లేకపోతే మా పిల్లలు కాలేజీకి వెళ్తూ డ్రగ్స్కి అడిక్ట్ అయిపోయారండి, మా హస్బెండ్ డ్రంక్ డ్రంకర్ అయిపోయాడండి, డ్రంకర్ అయిపోయాడు, ఇట్లా అనేకమైనటువంటి సమస్యలు చేస్తున్నటువంటి వాళ్ళకి ఏ ధూమావతి సాధనలు అవసరం లేదు, ఏ ధూమావతి యజ్ఞాలు పెట్టి డబ్బులు ఖర్చు పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. మీరు చక్కగా ఈ gurucharitra పారాయణ గ్రంథాన్ని చదవగలిగినటువంటి వాళ్ళు, చదవలేనటువంటి వాళ్ళు చక్కగా ఇది వింటే సరిపోతుంది. మీ పనులు చేసుకుంటూ మీరు అంటలు తోముకుంటూ అలాగా వీడియో అలా పెట్టేసి చక్కగా వినండి. మీరు చక్కగా మీకు ఆ ఫలితం అంతా కూడా మీకు ఆ gurucharitra పారాయణ ఫలితం అంతా కూడా దత్తాత్రేయ స్వాముల వారు మీకు ఇస్తారు. మరి ఈ యొక్క ఇరవై రెండో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగో అధ్యాయాల్లో ఈ క్రింద విషయాల్ని విశదపరుస్తున్నాయి. ఏమిటవి? త్రిమూర్త్యాత్మకుడైనటువంటి సద్గురువు సర్వసమర్థుడు, ఏదైనా చేస్తాడు. అంతా గురు రూపంలో ఉన్నది గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నాం కదా. అంటే ఎవరు ఏ రూపంలో గురు రూపంలో ఉన్నా అదంతా లాస్ట్కి వెళ్ళేది త్రిమూర్తులకే మనం పెట్టిన నమస్కారం. కాబట్టి ఆయన సర్వ సమర్థుడు, ఆది గురువు. ఆయన వాక్కు పరమేశ్వర శాసనమే. ఏం దేవుడంటే తమాషానా? శాసనం. ఏమన్నాడు? నా గురోరధికం నా గురోరధికం నా గురోరధికం ఇది శివ శాసన. గురువు కంటే అధికమైంది లేదు, అధికమైంది లేదు, అధికమైంది లేదు. ఇది శివుని యొక్క శాసనం, ఆర్డర్, ఎన్ఫోర్స్మెంట్ అన్నది క్లియర్గా మనం అర్థం చేసుకోవాలి. భగవంతుడిది గురువు గురువు ఎప్పుడు బతిమాలడాలు ఉండవు, సెక్షన్స్. శాసనం.
అలాగే శ్రీ అక్కల్కోట స్వామిలాగా, అక్కల్కోట మహారాజు మరి ప్రభు యొక్క దత్తాత్రేయ స్వాముల వారి యొక్క మూడో అవతారం కదా, అక్కడ ఆయనలాగే శ్రీ గురుడు కూడా అంటే నరసింహ సరస్వతి స్వాముల వారు కూడా మాట మాత్రం చేత ఒక గొడ్డు బర్రెని పాడే గేదెగా మార్చేశారు, పాలిస్తున్న గేదెగా అయిపోయింది. అలాగా ఇష్టదేవతోపాసన చేస్తున్నటువంటి సద్గురువుని ఆశ్రయించడంతో కానీ సఫలం కాదని, సద్గురువు సకల దేవస్వరూపమని, విశ్వరూపుడని శ్రీ సాయిబాబా జీవిత చరిత్రలో చెప్పబడి ఉంది. అలాగే ఈ చరిత్రలో కూడా త్రివిక్రమ మహర్షి, త్రివిక్ర త్రివిక్రమ భారతి అని ఒక భక్తుడు ఉంటాడు, ఒక వేద పండితుడు ఉంటాడు. ఆయనకు కూడా స్వామివారి దర్శనం జరిగింది. నేను కూడా ఆ కుమసి వెళ్ళి ఆ త్రివిక్రమ భారతి సమాధిని కూడా చూసాం. ఒక మరి భక్తులందరూ కూడా మరి అందరూ కూడా వెళ్ళి దర్శనం చేసుకుంటారు. అక్కడ ఆ స్వామివారు మీ కాన్సన్ట్రేషన్ అంతా గాణగాపురం నరసింహస్వామి వారి మీద పెట్టండి, నరసింహ సరస్వతి స్వాముల వారు గాణగాపురంలో స్వామి యొక్క నిర్గుణ పాదుకల మీద పెట్టండి. అక్కడ ఆ స్వామివారి యొక్క పాదుకల సంస్థానం, గురు సంస్థానం తప్పి ఆ మేడి చెట్టు దగ్గర ప్రదక్షిణాలు అక్కడ చదువుకోవడం, దీని మీదే కాన్సన్ట్రేషన్ పెట్టండి, ఇంకెక్కడికి వెళ్ళి చూడాల్సినటువంటి అవసరం లేదు. అలాగే ఆయన అనుభవం కూడా తెలుస్తుంది. అంతేకాకుండా ఈ క్రింద అంశాలు కూడా మనం చూస్తున్నాము. ఏంటంటే ఆ అతని వంటి సన్యాసులకు పండితులకు కూడా ధర్మ సూక్ష్మం తెలపవలసినటువంటి వాడు శ్రీ గురుని వంటి సద్గురుడే. వేద పండితులైతే జ్ఞానం వచ్చేస్తుందా? త్రివిక్రమ భారతి మామూలు ఒక వేద పండితుడు, ఒక భక్తుడు, రోజు నరసింహస్వామి వారిని హృదయంలో ఆయన పూజ చేసుకునేవాడు. ఆయనకి సాక్షాత్కారం నరసింహస్వామి వారు అయ్యేవారు. అయితే మనకి ఈ శ్రీ గురుని చూసి దత్తాత్రేయుని నరసింహ సరస్వతి స్వామి వారు పల్లకీల్లో వెళ్ళడం, వైభవంగా ఉండడం చూసి విమర్శిస్తాడు. కాబట్టి అటువంటి వాళ్ళకు కూడా కేవలం వేద పండితులైనంత మాత్రాన, కేవలం స్మార్తం నేర్చుకున్నంత మాత్రాన, వేదాలు నేర్చుకున్నంత మాత్రాన జ్ఞానం రావాలని లేదు. ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు, ప్రముఖ బాబాలు, ప్రముఖ స్వామీజీలు వీళ్ళంతా మానవ రూపాల్లో ఉండి మేమేదో బోధనలు చేస్తూ ఉంటాం అంతే. కానీ మాకు జ్ఞానం ఉందని మాత్రం అంత ఈజీ కాదు. అక్కడ జ్ఞానం అనేది ఏంటి? నగురోరధికం తత్వం నగురోరధికం జ్ఞానం నగురోరధికం తపః తస్మై శ్రీ గురవే నమః. గురువుని మించి అధికమైనటువంటి తత్వం లేదు, గురువుని మించి అధికమైనటువంటి జ్ఞానం లేదు, గురువుని మించి అధికమైనటువంటి తపస్సు లేదు. అసలు గురువుకి సమానమైనటువంటిది ఏది ఎన్నటికీ రాదు. ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు గురువులు కాదా? బృహస్పతి గురువు కాదా? శుక్రాచార్యుడు రాక్షస గురువు కాదా? బృహస్పతి దేవతల గురువు కాదా? వీళ్ళందరూ కూడా తప్పులు చేసినటువంటి సంఘటనలు ఉన్నాయి. భీష్ముడు గంగాసుతుడు, కర్ణుడు, మరి దానవీర శూర కర్ణుడు ఆయన పాపం. మరి వీళ్ళందరికీ కూడా జ్ఞానాన్ని పరివర్తన తీసుకొచ్చింది ఎవరు? జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు. అందువలన కృష్ణం వందే జగద్గురు అన్నాడు. అలా మనం చదువుల్లో మనం పిహెచ్డీలు చదివాము, మనం సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, మనం డాక్టర్లు, మనం చాలా పెద్దగా చదివేసుకున్నాం, మహావేద పండితులం, ఇవన్నీ ఏమీ కుదరవు. అందరికీ, యోగులకు కూడా, మహర్షులకు కూడా, వశిష్ఠుడు, వాల్మీకి, ఎవరైనా సరే, ఏ ఋషి అయినా సరే, ఏ దేవతలైనా సరే, లాస్ట్కి దేవ ఋషి అయినటువంటి నారదుడికైనా సరే ఆ వాళ్ళందరికీ కూడా ఏదో ఒక విషయంలో మాయలో పడిపోయారు, ఏదో ఒక సందర్భంలో. జ్ఞానినామపి తేతాంసి దేవి భగవతి హిసాబల దాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి. జ్ఞానుల్ని సైతం మోహంలోకి విసిరిపారేస్తుంది మహాతల్లి అయినటువంటి మహామాయ జగన్మాత బెజవాడ కనక దుర్గమ్మ. మరి అటువంటి వాళ్ళకి ఆ మాయని ఛేదించి వాళ్ళకి ఆ అజ్ఞానాన్ని తొలగించి యా జ్ఞానాన్ని ఇచ్చేది ఎవడు? అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మీలితం ఏనా తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానం అనేటటువంటి ఆ అజ్ఞానాన్ని జ్ఞానం అనేటటువంటి ఖడ్గంతో నరుకుతాడు. మనమిచ్చినటువంటి ఉపన్యాసాలతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు, ప్రముఖ స్వామీజీలు, బాబాలు, మానవ శరీరాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ ఇచ్చిన ఉపన్యాసాలతో కనుక వీళ్ళందరికీ జ్ఞానం వస్తే ఈ పాటికి ఎప్పుడో మన దేశం జ్ఞాన సంపన్నం అయిపోవాలి. అది అసంభవం. ఒక్క సద్గురువు, ఒక జగద్గురువు ఎవరు? బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపుడైనటువంటి దత్తాత్రేయుడు మాత్రమే. శ్రీకృష్ణ పరమాత్మ సా సాక్షాత్తు జగద్గురువుగా ఆయన మాత్రమే చేయగలడు. పరమేశ్వర అవతారమైనటువంటి ఆదిశంకరుడు మాత్రమే చేయగలడు. అలాగే రామానుజాచార్యులు వారు చేయగలుగుతారు. మరి దక్షిణామూర్తి ఇలాంటి వాళ్ళు చేయగలుగుతారు. రాఘవేంద్ర స్వామి, ఆ తర్వాత పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు తప్ప ఇప్పుడున్నటువంటి వాళ్ళు మనం మంచి చెబుతారు అంతే. ఎందుకంటే మంచి చెప్పినా వినరు, రిసీవ్ చేసుకోలేరు, వీళ్ళు వినరు. అందువలన ఎవరికైనా సరే శ్రీ గురుడు దత్తాత్రేయుడు మాత్రమే సద్గురువు. అతని నుంచి ధర్మ సూక్ష్మం అనేటటువంటిది ఈ యొక్క పండితులకి, సన్యాసులకు కూడా, వాళ్ళు ఎంత పెద్ద సన్యాసులైనా సరే జ్ఞానం రావాల్సింది సద్గురువైన దత్తాత్రేయుడి నుంచే. అలాగే కుమసి గ్రామానికి ఆయనతో వచ్చినటువంటి రాజు, తర్వాత పరివారము గొప్ప యతి సంఘంగా దర్శనమిస్తారు. శ్రీ గురుడితో పాటు కాశీ ఆ యొక్క కుమసి గ్రామానికి వెళ్తారనమాట ఆ రాజు, ఆ ఊరు రాజు. వెళితే అక్కడ స్వామివారు విశ్వరూప దర్శనమిస్తారు. ఎవరు? నరసింహ సరస్వతి స్వాముల వారు. సద్గురు భక్తులైనటువంటి సంసారులు కూడా ఎవరైతే అంతరంగంలో నిష్కాములై ఉంటారో వాళ్ళు కూడా సన్యాసులే. అంటే కేవలం సన్యాసులు అంటే సన్యాసం డ్రెస్సులోనే వేసుకుంటారా? పొట్టకూటి కోసం ఈ డ్రెస్సులు వేస్తారు అని చెప్పేసి మనకి కబీర్ దాస్ చెప్తాడు. అలాగే ఒక చక్కగా వీళ్ళు ఆ జగద్గురు ఆదిశంకరాచార్యుల వారికి కూడా చెప్తారు, సన్యాసులు అంటే వాళ్ళే అవసరం లేదు, సన్యాసి డ్రెస్ కాషాయం వేసుకోవాల్సిన అవసరం లేదు. మనం సంసారంలో ఉంటూ కూడా అంతరంగంలో మనకి ఏ కోరికలు లేకుండా ఉంటే మనం కూడా సన్యాసులమే. కాబట్టి సద్గురువును ఆశ్రయించినటువంటి సన్యాసులు కూడా ద్వంద్వాలను విడవనే సంసారులుగానే ఉండిపోతారు. సద్గురువులను ఆశ్రయించాలి సన్యాసులైనా సరే. గురువు లేకపోతే గురువు లేని విద్య గుడ్డి విద్య అన్నారు. మరి అటువంటి వాళ్ళు లేకపోతే ఆ ద్వంద్వాలు రెండు అటు ఇటు, సంసారం కావాలంటారు, లేకపోతే ఏదో ఒక ప్రలోభానికి లొంగిపోతారు. అటువంటి వాళ్ళు సన్యాసులుగా ఉన్నా సరే వాళ్ళు సంసారులుగానే మిగిలిపోతారు అన్నది ఈ అధ్యాయాల్లో చెప్పబడేటటువంటి సారాంశం. ఇప్పుడు మనకి ఈ కథలోకి వస్తాం మనము. నామధారకుడు సిద్ధపురుషుడిని అడుగుతున్నాడు ఇప్పుడు, ఓ సిద్ధముని, మీ వలన నాకు అజ్ఞానాంధకారం అంతా కూడా తొలగిపోయింది, జ్ఞానోదయం అయిపోయింది సార్. అందువలన మీరే నా గురుదేవులు.
మరి కామధేనువు వంటి ఈ యొక్క శ్రీ గురుచరిత్రని నాకు వినిపించి నాలో గురుభక్తిని వికసింపజేస్తున్నారు. కాబట్టి శ్రీ గురు చరిత్ర, గురు కథ నా మనస్సుకు హరిస్తోంది. అందువలన నాకు ఏ దాని తర్వాత ఏం జరిగిందో నాకు సెలవియ్యండి అని ప్రార్థించాడు. అప్పుడు సిద్ధ మహాముని, నాయనా, నీకు గురుకృప లభించింది, నీకు ఈ కథ వినడం వల్ల కూడా నా జన్మ కూడా, వినిపించడం వల్ల నా జన్మ కూడా ధన్యమైపోయింది నాయన అని చెప్పేసి సిద్ధపురుషుడు చెబుతాడు. మరి అటు తర్వాత శ్రీ గురుడు ఏం చేస్తాడు? ఆ గంధర్వపురం అంటే గాణగాపురానికి చేరాడు. ఎవరు? మన దత్తాత్రేయ స్వామి, నరసింహ సరస్వతి స్వాముల వారు. భీమా అమరజా నదీ సంగమంలో నివసించడం వలన ఈ క్షేత్రంలో అపారమైనటువంటి మహిమ వెల్లడవుతుంది. ఇక్కడ ఈ రెండు నదులు కలిసి ఉత్తర దిక్కుగా ప్రవహిస్తున్నాయి. అక్కడ భీమా అంటే కృష్ణానది యొక్క ఉపనది, అమరజా నది అంటే అమృతం దేవతల కాలంలో మరి ఒక అమృతం చుక్క పడి అది అమరజా నదిగా వచ్చింది. ఈ రెండూ కలిసి ఉత్తర దిక్కుగా కాశీలో ఉన్నట్టుగా ప్రవహిస్తుంది. కాబట్టి కాబట్టి ఇది చాలా గొప్ప క్షేత్రం. ఇన్ ఇక్కడ ఎంతో మహిమ కలిగినటువంటి ఎనిమిది తీర్థాలు ఉన్నాయి. అదే అష్టతీర్థాలు అంటాం. ఆ అష్టతీర్థాల్లో స్నానం గురువారం అమావాస్య రోజున కంపల్సరీ చేయమని చెప్పేసి దత్తాత్రేయ స్వాముల వారు సాక్షాత్తు దేవతల్ని, ఋషుల్ని అందరినీ, మానవుల్ని అందరినీ ఆదేశించారు. మనందరం మిగతా టైంలో చేసుకుంటే మన ఇష్టం, కానీ ఆ రోజు మాత్రం మిస్ కావద్దని చెప్పారు. అలాగే ఇక్కడ కూడా శ్రీగురుడు అదృశ్య రూపంలో నిత్య నివాసం ఆయన చేస్తున్నాడు అనమాట. ఆయన దివ్య పాదాలలోనే సమస్త తీర్థాలు ఉంటాయి. మరుగుపడినటువంటి ఈ క్షేత్ర మహిమని లోకానికి తెలపడానికే ఆయన ఇక్కడికి విజయం చేస్తున్నారు. ఎందుకు వస్తారండి గాణగాపురం? గాణగాపురం ఒక సిద్ధభూమి. అక్కడ ఎంతోమంది ఋషులు తపస్సు చేశారు, సిద్ధ పురుషులు తపస్సు చేశారు, సిద్ధిని పొందారు. అయితే కృతయుగం నుంచి ఇప్పటి వరకు కాలాలు మారినాయి. మారిపోయిన తర్వాత ఆ స్థలం అనేది ఎక్కడుందో మనకు తెలియదు, మా మరుగున పడిపోయింది. మరుగున పడిపోయేటటువంటి ఆ సిద్ధభూమి యొక్క అది ఎక్కడుందో మనకి చెప్పడం కోసం నరసింహ సరస్వతి స్వామివారు తీర్థయాటన చేసుకుంటూ ఇక్కడికి వస్తున్నారు. ఆ తర్వాత అప్పుడు ఆ క్షేత్రం ఇక్కడ ఉంది సుమా అని మహిమలు చేసి మనకు చూపించారు. మనం వెళ్ళగలుగుతున్నాం. ఆ సిద్ధభూమి ఈ విధంగా మనకి బహిర్గతం అవుతుంది గాణగాపురం. లేకపోతే అది అండర్ గ్రౌండ్లోనే ఉండేనమాట. అలా ఈ యొక్క ఆయన మొదట ఎక్కడ కూడా తన మహిమను ప్రకటన చేయలేదు, ముందే చేసేయలేదు, చేయకుండా గుప్తంగా ఉన్నాడు. సీక్రెట్గా సాధు జీవితం గడిపేవారు. ఆయన సంగమం వద్ద అడవిలో సంచరిస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా మీరు చూడొచ్చు, అక్కడ చక్కటి చక్కటి మొక్కలు అంతా కూడా ఏకాంతంగా అడవిలాగుంటుంది. దగ్గరలో ఉన్నటువంటి గంధర్వపురానికి భిక్షకు వెళ్ళేవారు. దగ్గరగా ఆ పల్లెటూరు అక్కడ ఉంటే ఆ గంధర్వపురానికి వెళ్ళి రోజు భిక్ష తెచ్చుకునేవారు. ఆ గ్రామంలో సుమారు ఎంతమంది ఉండేవారు? వంద మంది బ్రాహ్మణ కుటుంబాలు ఉండే అప్పుడు.
అప్పుడు వారంతా కూడా వేద విధులు, మామూలు పండితులు కాదు, ఘనాపాటీలు అనమాట. ఆ గ్రామంలో గుణవంతుడైనటువంటి ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు, అద్దనమాట. అతని భార్య పతివ్రత. అయితే వారికి ఒక ముసలి గొడ్డు బర్రె ఉంది, ఒక గేదె ఉంది. అది గొడ్డుపోయింది, ముసలిదైపోయింది. కాబట్టి గ్రామంలో అది పాలు ఇవ్వలేదు. గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వచ్చి ఆ బర్రెని ఏం చేస్తారు, ఎంతో కొంత ఆ నాగలి దున్నించుకోవడం కోసం ఎంతో కొంత డబ్బులు ఇచ్చి ఈ వీళ్ళు తీసుకెళ్ళేవారు. గ్రామంలోని రైతులు దాన్ని మట్టి, ఇసుక మొదలైనటువంటి వాటిని మోయించుకోవడానికి అద్దెకి తీసుకెళ్తూ ఉండేవారు అనమాట. అతడు మరి అతనికి ఇది ఒకటే సరిపోదు కదా, యాయవారం చేసేవాడు, అంటే భిక్షాటనకి వెళ్ళేవాడు ఆ భర్త. ఆ తర్వాత ఆ వచ్చే డబ్బులతోనూ గేదె మీద వచ్చేటటువంటి బాడుగులతో జీవనం సాగిస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ మీరు ఒకటి గమనించాల, ఇప్పుడు దుర్యోధనుడు లాంటి రాజులు ఉన్నారు శ్రీకృష్ణుడు ఉన్నటువంటి కాలంలో. అయితే ఆయనకి చాలా గొప్పవాళ్ళు, కంసుడు వీళ్ళు వాళ్ళు అందరూ అందరూ రెడీ. శ్రీకృష్ణ పరమాత్మ వస్తానంటే అందరూ కూడా ఆయనకి బంగారపు నవరత్నాలతో కానుకలు, పాయసానాలు, రకరకాల భక్ష్య భోక్షాదులతో అందరూ ప్రతిరోజు కూడా ఆయనకి సేవించుకోవడానికి రెడీ అనమాట. కానీ ధనవంతుల దగ్గరికి దేవుడు ఎప్పుడు వెళ్ళడు, భగవంతుడు వెళ్ళడు. ఎవరి మీద ప్రేమ కలిగింది ఆయనకి? కుచేలుడి మీద ప్రేమ కలిగింది. కుచేలుడు అంటే దరిద్రానికి మారు రూపం. దరిద్రం మనకి ఎందుకు వచ్చిందంటే అంటే పూర్వజన్మ కర్మల వలన. పూర్వజన్మ కృతం పాపం రోగరూపేణ పీడిత. పూర్వజన్మల్లో మనం చేసినటువంటి పాపాల వల్ల వ్యాధులు వస్తాయి. మనం ఇతరుల డబ్బులు మనం దొబ్బేస్తున్నాం, అబ్బా హైపీలు పెట్టేసాం, అవతల వాళ్ళది ఎగ్గొట్టేస్తున్నాం డబ్బులు, ఆ బ్రహ్మాండంగా వేల కోట్లు అని అనుకుని ఎగిసిపడేటటువంటి వాళ్ళంతా నెక్స్ట్ జన్మలో ఖచ్చితంగా భిక్షగాళ్ళు అయిపోతారు. అందువలన పే అటువంటి పేదరికం, దైన్యం అనేటటువంటిది ఆవహిస్తుందన్నమాట. ఆ విధంగా అటువంటి కుచేలుడు ఈ దరిద్రానికి మారుపేరనమాట. మరి శ్రీకృష్ణ పరమాత్మకి ఆయన మీద ప్రేమ కలిగింది. అంతమంది రాజులు దుర్యోధనుడు వీళ్ళు ఇస్తున్నటువంటి అన్నీ వదిలేసి కుచేలుడి దగ్గరికి వెళ్ళిపోయి మురుగుపోయినటువంటి అటుకులు ఇలా దాచుకుంటూ ఉంటే ఆయన గొడ్డెర వెనకాల ఆ మురుగుపోయినటువంటి అటుకులను నా కోసం మీ ఆవిడ పంపించుంటారు, మీ ఆవిడ కమాన్ ఇవ్వు అని చెప్పేసి ఒక గుప్పిడి తింటాడు. రెండో గుప్పిడి ఆయనకు మొత్తం సకల ఐశ్వర్యాలు వచ్చేసినాయి. రెండో గుప్పిడి తింటాడు, మొత్తం సేవకులు రాజ్యంతో సమానంగా అంత కుబేరుడైపోయాడు. మూడో గుట్టుకు తినబోతుంటే అటుకులు రుక్మిణీదేవి వచ్చి ఇలా చేయి పట్టేసుకుంటుంది. చేయి పట్టేసుకున్న ఆయన తినక ఇంకా తింటే ఇప్పుడు రెండు గుప్పుడులతోనే మొత్తం ఐశ్వర్యం అంతా వెళ్ళిపోయింది, నా దగ్గర ఉన్నదంతా ఖాళీ అయిపోయింది ఖజానా. మూడో గుప్పుడు కనుక నువ్వు తింటే నేను చీపురు కట్ట పట్టుకెళ్ళి వాళ్ళ ఇల్లు తోడ్చి దాసి పని చేయాలా, నా దగ్గర డబ్బులు లేవు, నో మనీ నో బ్యాలెన్స్ అంటుంది. కాబట్టి దేవుడు అనుగ్రహిస్తే, గురువు అనుగ్రహిస్తే ఆ విధంగా అనుగ్రహిస్తాడు. ఆ విధంగా ఆ ఊర్లో వంద బ్రాహ్మణ కుటాల కుటుంబాలు, సంపన్న కుటుంబాలు ఉన్నప్పటికీ కూడా అందరూ మేము భిక్ష వేస్తామంటే ఈ గర్భదరిద్రుడైనటువంటి ఈ యొక్క భిక్షగాడి దగ్గరికి వెళ్తాడేంటి, వాడికే తినడానికి తిండి లేదు, అటువంటి వాడి దగ్గరికి నరసింహ సరస్వతి స్వాముల వారు వెళ్తున్నారని వింతగా విడ్డూరంగా వీళ్ళంతా చూస్తూ ఉంటారనమాట ఆ వంద కుటుంబాల వాళ్ళు. అయితే శ్రీ నరసింహ సరస్వతి స్వాముల వారు తరచూ వీరింటికి భిక్షకు వెళ్తూ ఉండేవారు, ఈ భిక్షగాళ్ళ దగ్గరికి. అది చూచి గ్రామంలో కొందరు ఏమంటున్నారు, గ్రామంలో శ్రోత్రియ బ్రాహ్మణులం మేము, మహానిష్ఠా గరిష్టలం.
మరి శ్రీమంతులం, మేము డబ్బున్నటువంటి వాళ్ళం, అయినా సరే అటువంటి మమ్మల్ని వదిలేసి ఇంతమందిని ఉండగా ఈ సన్యాసి ఏమిటండి పిచ్చోడు, మన ఇళ్ళకి భిక్షకు రాకుండా ఆ దరిద్ర బ్రాహ్మణుడి ఇంటికి వెళ్తాడా, వెళ్ళాలా? అయితే అక్కడ ఆయనకి ఏం దొరుకుతుంది, వాడికే తినడానికి తిండి లేదు అని విమర్శిస్తూ ఉండేవారు. కానీ శ్రీకృష్ణుడు కూడా దుర్యోధనుడు వంటి రాజుల భవనాలకు వెళ్లకుండా పేదవాడైనటువంటి విదురుని ఇంటికే వెళ్ళాడు, కుచేలుడి దగ్గరికే వెళ్ళాడు. అలాగే భగవంతునికి ఎప్పుడు కూడా సత్వగుణము అందే ప్రీతి ఉంటుంది. ధనమదంతో బాగా చిక్కినటువంటి వారితో ఆయనకి ఏం పని అసలు? ధనమదంతో ఉన్నటువంటి వాళ్ళకి ఆయన అనుగ్రహిస్తే క్షణములో దరిద్రుడికి కూడా సామ్రాజ్యాన్ని అనుగ్రహింపజేసేస్తాడనమాట. ఆ విషయంలో ఆయన మహిమ ముందు బ్రహ్మలిపి కూడా మారవలసిందే. బ్రహ్మలిపిని ఎవరు మార్చలేరండి. ఇవన్నీ సొల్లు కబుర్లు, అవన్నీ వద్దు. ఖచ్చితంగా పరమాత్మ శ్రీకృష్ణ పరమాత్మ తన జీవితంలో బ్రహ్మ లిపిని మార్చి సాందీపని మహర్షి కుమారుని బ్రతికించి తీసుకొచ్చాడు. యముణ్ణి కూడా, యముడి దగ్గర నాయన ఆయన నా దగ్గర ఆత్మ మాత్రమే ఉంది, శరీరం కాల్చేశారంటే ఆ ఆత్మని నాకు ఇవ్వు, నేను చూసుకుంటా శరీరం అని తన గురువు గారి యొక్క కొడుక్కి ప్రాణాన్ని పోసి గురు రుణాన్ని తీర్చుకున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఆ విధంగా నృసింహ సరస్వతి స్వాముల వారు మరి ఈ యొక్క చనిపోయినటువంటి బిడ్డని ఆయన బ్రతికించి, ఆ యొక్క గంగాధరుడు ఆమె శాంతాబాయి కుమారుణ్ణి బ్రతికించి ప్రాణం పోసినటువంటి, ప్రాణం పోతే ప్రాణం పోసి బతికిచ్చారు. ఇదిగో ఇప్పుడు గొడ్డె బర్రెని, గొడ్డె అయిపోయినటువంటి ముసలి అయిపోయినటువంటి ఈ బర్రె ఈ గేదె నుంచి పాలు ఎలా రప్పిస్తారో చూడండి అని చెప్పి మారాల్సిందే. బ్రహ్మలిపిల్ని మారుస్తారు జగద్గురు అంటే, సద్గురు అంటే. ఈ వైశాఖ మాసంలో ఒక వైశాఖ మాసం ఉందండి. మా మధ్యాహ్నపు టెండలు నిప్పులు చెరుగుతున్న సమయంలో శ్రీగురుడు ఏం చేశాడు, వారింటికి భిక్షకి వెళ్ళాడు. ఈ దరిద్ర బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి, ఆనాడు గ్రామంలో ఎవ్వరు కూడా ఆ గేదెని బాడికి తీసుకెళ్ళలేదు కాబట్టి పాపం ఆ ఇల్లాల దగ్గర డబ్బులే ఉంటాయి. ఆ బ్రాహ్మడు ఏం చేశాడు మరి, ఏ రోజుకు వస్తా ఆ రోజే ఆ భిక్ష కోసం గ్రామంలోకి వెళ్ళాడు. పాపం పాపం మళ్ళీ ఆ బ్రాహ్మణుడు ఈ వంద ఇల్లులే తిరగాల, ఈ వంద బ్రాహ్మణుల దగ్గరికే భిక్షకి వెళ్ళాల. అప్పుడు శ్రీగురుడు నరసింహ సరస్వతి స్వాముల వారు ఏం చేశారు, వాకిట్లో నిలిచి భవతే భిక్షాం దేహి అని అని అంటారు. అప్పుడు ఆ ఇల్లాలు వచ్చింది, నమస్కారం చేసింది. స్వామి, మా యజమాని యాయవారానికి భిక్ష కోసం గ్రామంలోకి వెళ్ళాడు స్వామి, వారు వచ్చే సమయమైంది, కోపించకుండా మీరు దయతో కొద్దిసేపు మీరు ఆసనం మీద కూర్చోండి స్వామి అని పీటేసింది. అప్పుడు శ్రీగురుడు పీటపై కూర్చొని చిరునవ్వుతో, నీ భర్త వచ్చేదాకా ఆగడానికి సమయం నాకు లేదు, మాకు భిక్ష అవసరం లేదు, భిక్ష ఇవ్వాలా, తిండే పెట్టాలా, నువ్వు బియ్యం వండి రైసే పెట్టాలా? ఇక్కడ ఈ పాయింట్ క్యాచ్ చేయండి. అందరూ కూడా దేవుడికి నైవేద్యం పెట్టాలా, పాయసాన్నం పెట్టాలా, దద్దోజనం పెట్టాలా, క్షీరాన్నం, ఏమిటివి వడలు, అవి అవే పెడితేనే తీసుకుంటాడా? కృష్ణ జగద్గురువు శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, పత్రం పుష్పం ఫలం తోయం ఆకును పెట్టండి, పుష్పాన్ని పెట్టండి, పండును పెట్టండి, లేదా ఏమీ లేకపోతే గ్లాసు నీళ్ళని పెట్టండి. ఇది నైవేద్యం అంటే. నివేదన నైవేద్యం అంటే నీ మనసుని ఆయనకు అర్పించడం నివేదన. అంతేకాని ఫిజికల్గా వంటలు చేస్తూ గారెలేసామా, నువ్వెన్ని నైవేద్యాలు చేసావు, నేను తొమ్మిది నైవేద్యాలు చేశాను, నేను వడమాల చేశాను, what is all this, ఇవన్నీ ఏమీ అవసరం లేదు. కాబట్టి అది చెప్పడం కోసే భిక్ష కోసం నువ్వేమి ఇవ్వనవసరం లేదు. ఒక గ్లాస్ పాలు పెట్టరా అంటాడు. మీ ముంగిట ఉన్నటువంటి ఆ బర్రె పాలు కొంచెం ఇచ్చినా చాలు తల్లి అంటాడు. అంటే అప్పుడు ఆమె ఏమంటది, స్వామి అది పాలిచ్చే గొర్రె అనుకుంటున్నారేమో మీరు ఒక అమాయకులు, ఇది గొడ్డు బర్రె స్వామి, ఒక్కసారైనా కూడా కట్టలేదు, గర్భం కట్టలేదు, పిల్ల పుట్టను లేదు, ఈనను లేదు, ఇప్పుడు ఇది ఎంతో ముసలిదైపోయింది స్వామి, పళ్ళు కూడా ఊడిపోతున్నాయి, మనందరం కూడా పళ్ళున్నాయి మాకు, నోరుంది మాకు అని మనం తిడుతూ ఉంటాం. గురువు పళ్ళు ఊడిపోతాయి వార్ధక్యం వచ్చిన తర్వాత, నో ఎనర్జీ, ఎవరిని తిట్టడానికి ఉండదన్నమాట. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా వయసులో ఉండగానే మనం జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు ఏమంటారు, బాల్యంలో మనము చిన్న ఆటలతో టైం వేస్ట్ చేసేసుకుంటాం, ఆటలంటే ఇష్టం కదా చిన్నపిల్లలకి. యవ్వనములో అమ్మాయిలంటా తిరుగుతాం. మరి కౌమార్యంలో వా యవ యవ్వనం అయిపోయింది కదా, కౌమార్యం అయిపోయింది, ఇక వార్ధక్యం వచ్చేసింది. ఇక్కడ పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత నా పిల్లల్ని పెంచాలా, పెద్ద చేయాలా, అంతా అయిపోయింది. తర్వాత వాళ్ళ మనవళ్ళు సెటిల్ అవ్వాలా, వాళ్ళ మనవల్ని పెంచాలా, ఈ విధంగానే అయిపోతుంది. మేము రైల్వే క్వార్టర్స్లో మా ప్రక్కన ఒక సింగిల్ ఉండేవారు. ఆయన ఏం చేసేవాడు, మేము ఒక స్వామీజీ ఉపన్యాసాలకు వెళ్తుంటే రండి సార్ మా గురువుగారు స్పీచ్లు ఇస్తున్నారు అని అంటే రాజమండ్రి దగ్గర ధవళేశ్వరం వెళ్తుంటే నా కొడుకులకు ఉద్యోగం వచ్చిన తర్వాత వస్తానన్నాడు. వాళ్ళ కొడుకులకు ఉద్యోగం వచ్చింది తర్వాత నా కొడుకులకి పెళ్ళిళ్ళు అయిన తర్వాత వస్తానన్నాడు. పెళ్ళిళ్ళు కూడా అయిపోయినాయి, మనవాళ్ళు పుట్టారు, వాళ్ళ స్కూల్ తీసుకెళ్ళాలా అన్నాడు. నేను రిటైర్ అయిపోయిన తర్వాత వస్తానని ఈ లోపల టపీమని పోయాడు, ఒక్కసారి కూడా రాలేదు. ఆయనకి బ్రహ్మజ్ఞానం కూడా రాలేదు. లాస్ట్కి వాళ్ళ పిల్లలు ఆయనకి పిండం కూడా పెట్టలేదు. ఎందుకని? జన్మ సంస్కారం మనం ఇవ్వాలా, గురువుల దగ్గరికి మనం వెళ్ళాలా, విజ్ఞానం నేర్చుకోవాలా, అప్పుడు పిండం పెట్టాలి తండ్రికి అని తెలుస్తుంది. ఇతనికే తండ్రికే లేకుండా మొత్తం తన రక్తమంతా ధారపోసి ఆయన మొత్తం అంతా ఇచ్చాడు, ఏం ప్రయోజనం? కాబట్టి మనం ఒక్కసారి కూడా మనము దీన్ని ఇప్పుడు ఎంతో ముసలిదైపోయింది స్వామి, పళ్ళు కూడా ఊడిపోతున్నాయి, దీన్ని బరువులు మోయడానికి మేము ఉపయోగించుకుంటున్నాం స్వామి అని అంది. శ్రీగురుడు అదేం పట్టించుకోకుండా, ఎందుకమ్మా ఈ వట్టి మాటలు అబద్ధాలు చెప్తావు నువ్వు, అయినా సరే పాలు పితుకు వస్తాయి చూద్దాం అంటాడు. అనగానే ఆయన స్వయంగా చూస్తే వాస్తవం తెలుస్తుంది సార్, మీరు నేను చెప్తే నమ్మట్లేదు, కమన్ మీరు రండి, దగ్గరకు వచ్చి రండి అని చెప్పేసి ఆమె ఒక పాత్ర తెచ్చి ఇలా పితుకుతాం ప్రారంభించింది. అసలు రావు కదా ఈ పిచ్చి సన్యాసి చూస్తాడు కదా అని పితుకుతుంది. ఆశ్చర్యం, ఆ గొడ్డు బర్రె ఏమైంది, రెండు పాత్రలు ఫుల్గా పాలు ఇచ్చేసింది.
ఇచ్చేసరికి ఆ ఇల్లాలు ఆశ్చర్యపోయింది. ఆ యతీశ్వరుడు సాక్షాత్తు పరమేశ్వరుడే అని చెప్పేసి గ్రహించేసింది. వెంటనే ఆమె పాలు కాచి స్వామివారికి, నరసింహ సరస్వతి స్వామివారికి సమర్పించింది. శ్రీగురుడు ఆ పాలు త్రాగి సంతోషించి, అమ్మా మీరు అఖండ ఐశ్వర్యంతోనూ పుత్ర పౌత్రాదులతోనూ సుఖించగలరు అని చెప్పి ఆశీర్వదించి సంగమానికి వెళ్ళిపోయారు. తర్వాత ఆ బ్రాహ్మణుడు ఇంటికి వచ్చాడు. జరిగిందంతా కూడా తెలుసుకున్నాడు. భార్యతో కూడా సంగమానికి వచ్చి స్వామిని పూజించాడు. తర్వాత వారికి స్వామి ప్రసాదించినటువంటి వరం అక్షరాలా ఫలించింది అంటూ సిద్ధ మహాముని నామధారకుడికి చెప్పాడు. ఈ విధంగా మనం కూడా నమ్మకంతో మనం స్వామివారిని, నరసింహ సరస్వతి స్వాముల వారిని మనం పూజ చేసినట్లయితే ఖచ్చితంగా మనం కూడా అఖండ ఐశ్వర్యంతో మనం కూడా వెలిగిపోతాం. సగం సగం డౌట్లతో మనం కనుక వస్తుందా ఇస్తాడా, దేవుడికి ముందే నాకు పర్సంటేజ్ ఇవ్వండి, ముందు నాకు లీల చేయండి, నాకు కోటి రూపాయలు ఇప్పించండి, తర్వాత నేను పూజ చేస్తానంటే మనం ఎప్పుడూ ఇలాగే ఉండిపోతాం. కాబట్టి చక్కగా ఈ అధ్యాయం వినడం ద్వారా మీకు ధనము ఉదయిస్తుంది. కొబ్బరి బండంలో నీళ్లు ఎలా వస్తాయి? కొబ్బరి బండంలో నీళ్లు దాని అంతకదే వచ్చేస్తాయి. అలాగే లక్ష్మి వెళ్ళిపోయేటప్పుడు ఎలా వెళ్ళిపోతుంది? సిరి తా వచ్చినప్పుడు కొబ్బరి బండంలో నీళ్ళలా నారికేళంలోకి నీళ్ళలాగా వచ్చేస్తాయి. సిరి వెళ్ళిపోయేటప్పుడు, మహాలక్ష్మి వెళ్ళిపోయేటప్పుడు వెలగపండు, కరిమింగిన వెలగపండు అంటే ఏనుగు వెలగపండును మింగుతుంది, లోపల అది డెప్ప అలాగే బయటకు ఉంటుంది, పగిలి ఉండదు. కానీ రెట్ట వేసినప్పుడు ఆ వెలగపండు వెలగపండు బయటపడుతుంది. దాన్ని పగలగొట్టి చూస్తే లోనున్న గుంజం మాయమైపోతుంది. లక్ష్మీదేవి వెళ్ళిపోయినప్పుడు ఎవరికీ తెలియకుండా అలా వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి వచ్చినప్పుడు ఈ నారికేళంలో కొబ్బరి బండంలో నీరు ఎలా వస్తుందో అలా వచ్చేస్తుంది. శ్రీ గురువుని యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే మనం ఏమి, యా బ్రాహ్మడు ఏమన్నా అడిగాడా మా ఇంటికి రండి మా ఇంటికి రండి అని, ఆయనే వస్తాడు గురువు. ఆయన రప్పించగలిగేది మన సాధన, మంచి మనసు, మన నీతి, మన నిజాయితీ, పేదవాళ్ళ పట్ల ఉన్న మనకున్న దయ, ఇవన్నీ ఉంటే కంపల్సరీ భగవంతుడే గురువే మన దగ్గరికి వచ్చి మనల్ని ఆశీర్వదించి అఖండ ఐశ్వర్య సంపన్నుల్ని మనల్ని చేస్తాడు. శుభమస్తు.